Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి ఇది Ape classic new model OB2 technology 2025 model అనమాట. ఇది వచ్చేసి పొద్దున మనోళ్ళు తీసుకొచ్చారు ఈ యొక్క వెహికల్. చూద్దారా అని చెప్పి చెప్పిండు అనమాట మనోడు, ఎలా ఉందని చెప్పేసి, దీంట్లో ఏమైనా మారినా చూద్దురా అన్న అని చెప్పి చెప్పారనమాట. అంటే మనం గతంలో ఒక 4 నెలల కింద వీడియో చేసింది కదా, OB2 టెక్నాలజీలో సైలెన్సర్కి న్యూ మోడల్ సిస్టమ్ పెట్టారు కదా, ఆ పైపుల సిస్టమ్ అలానే ఉందా లేదా ఓల్డ్ మోడల్ లెక్క ఉందా చూద్దురా అని చెప్పి చెప్పారన్నమాట మనోళ్ళు. ఏందా అని చెప్పేసి వచ్చి నేను ఈ యొక్క వెహికల్ దగ్గరికి వచ్చి చూస్తే దాంతోపాటు నేను మొత్తం చెక్ చేసిన అనమాట. ఆ సైలెన్సర్తో పాటు ఇందులో ఇంకోటి కూడా చేంజ్ అయిందన్నమాట. అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. కరెక్ట్ చెప్పుకోవాలంటే ఇది 2025 మోడల్ క్లాసిక్ ఆటో కాకుండా ఫ్యూచర్లో వచ్చే BS7 update అయ్యే ఆటోలా అంటే ఆ రేంజ్లో ఉంది దీని యొక్క అప్డేట్ అయిన సిస్టమ్ ఒకటి. అంటే ఇది మామూలు మనం చెప్పుకోవాలంటే ఓన్లీ ఇది అప్పీ క్లాసిక్ OB2 technology అనమాట. అయితే దీంట్లో వచ్చేసి మనం ఒకసారి ఫస్ట్ మొత్తం కూడా ఒకసారి చూద్దాం. ఫస్ట్ చూద్దురు కానీ ఎలా ఉంటుంది అనేది. ఈ యొక్క ట్రాలీ వెహికల్ వచ్చేసి మన వాళ్ళు వాటర్ ప్లాంట్ కోసం తీసుకొచ్చుకున్నారు అనమాట. వాటర్ క్యాన్లు తోవడం కోసం తీసుకొచ్చింది అనమాట. ఇది వచ్చేసి Ape classic OB2 technology new model, ఇప్పుడు 2025లో వచ్చిన వెహికల్. ఇప్పుడు దీన్ని ఒకసారి చూడండి ఎలా ఉంది అనేది. ఫ్రంట్ ఇదివరకు ఏదైతే వెహికల్ ఉందో అలానే ఉంది. కాదు ఏంటంటే ఇది 6 ఫీట్ ట్రక్ అనమాట. లోపల వచ్చేసి మన వాళ్ళు నిన్నే బండి తీసుకొని వాళ్ళు దీనికి మ్యాట్ అనేది వేయించారన్నమాట. మందం కల మ్యాట్ చూసారు ఎలా ఉందనేది. ఒకసారి బండిని చుట్టూ చూడండి ఎలా ఉందనేది. అటు సైడ్ రైట్ సైడ్ అనమాట, అది ఫ్రంట్, ఇటు సైడ్ వచ్చేసి రైట్ సైడ్ అనమాట. చూసారు ఎలా ఉంది. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. చూసారా బంపరు, లెఫ్ట్ రైట్ సిగ్నల్ లైట్లు, బ్రేక్ లైట్లు. తర్వాత వచ్చేసి సైడ్ వచ్చేసి వాటర్ ట్యాంకు. తర్వాత వచ్చేసి చూసారా ఎలా ఉంటుంది అనమాట క్లాసిక్. తర్వాత ఫ్రంట్ వచ్చేసి దీనికి వచ్చిన టైర్ తెలుసు కదా మీకు, CAT టైర్లు అనమాట, ట్యూబ్లెస్ టైర్లు ఇవి. ఓకే, ఫ్రంట్ డూమ్ ఇది. ఇప్పుడు వచ్చేసి ఒకసారి మనం లోపల ఇంజన్ డోర్ ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందనేది. ఓకే ఫ్రెండ్స్, డోర్ ఓపెన్ చేసిన చూడండి, మనం ఏదైతే మొన్న మనం చూసిన ఇంజన్ న్యూ మోడల్ అప్పి ఆటో ఉంది కదా, ఫ్యాంజర్ ఆటో, దానికి ఏది మనం కొన్ని కొన్ని చేంజ్ చేసిన అని చెప్పి చెప్పినాం కదా. ఏది ఓల్డ్ మోడల్ మొన్న గత 24లో వెహికల్ చూసుకుంటే దానికి ఈ సైలెన్సర్ అనేది మోడిఫికేషన్ అయ్యి లేదనమాట. దీనికి చూసారా మోడిఫికేషన్ అయ్యి ఉంది, OB2 technology ఇది. చూసారా సైలెన్సర్ నేను చూపించిన సిస్టమ్ ఉందన్నమాట దీనికి. తర్వాత పైపులు గీపులు మొత్తం చూసుకుంటే సేమ్ టు సేమ్ అలానే ఉందన్నమాట. ఇక్కడైతే తర్వాత వచ్చేసి క్లచ్ ప్లేట్లు కూడా చూసారు కదా, చూపిరా. ఇది హెవీ క్లచ్ ప్లేట్ బిల్ అనమాట. హెవీ తెలుసు కదా మీకు, 12 క్లచ్ ప్లేట్లు వచ్చే బిల్, అల్యూమినియం బిల్ అనమాట ఇది. ఇది మహేంద్ర కంపెనీది, స్టాండర్డ్ కూడా అనమాట ఈ యొక్క ప్లేట్లు అనేది. తర్వాత వచ్చేసి సింగిల్ మొత్తం కూడా ఫ్రీగా ఉంచిండు. ఇందులో కొద్ది కొద్దిగా మోడిఫికేషన్ అయినాయి కాదు, అవన్నీ కూడా మనకి అనవసరం అనమాట. తర్వాత వచ్చేసి ఇంజిన్ ఇలా ఉందన్నమాట.
ఇంజన్ చూస్తే ఇలా ఉందన్నమాట, సింపుల్గా ఉందన్నమాట. పైపు గీపు మొత్తం కూడా సింపుల్గా ఉందన్నమాట. అంటే ఈ చిన్న చిన్న కొద్ది కొద్ది మోడిఫికేషన్ ఉంటాయి కానీ అవన్నీ కూడా మనకి అనవసరం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంజన్ బెడ్ అదే ఆర్ఆర్ కంపెనీ బెడ్లు, బ్యాక్ సైడ్ కూడా మొత్తం కూడా ఆర్ఆర్ కంపెనీ బెడ్లు అనమాట ఇంజన్ బెడ్లు. ఇకపోతే పిల్ల సైజ్ మొత్తం కూడా సైడ్ ఇలా ఉంటుంది అనమాట, వైరింగ్ సిస్టమ్. ఓకే, ఇకపోతే మనం చేంజ్ అయింది మెయిన్ ఎక్కడ అంటే ఫ్రంట్ చూద్దాం. వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసి డీజిల్ ట్యాంక్ అనమాట, రైట్ సైడ్. ఈ బండికి వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఏమో వాటర్ ట్యాంకు, రైట్ సైడ్ ఏమో డీజిల్ ట్యాంక్ అనమాట. ఇప్పుడు మనం ఏం తేడా ఉందనేది ఇందులో చూపిస్తాను నేను. ఇది వచ్చేసి డోర్ తీసిన తెలుసు కదా, ఫ్రంట్ ఏదైతే ఉందో అదే క్లచ్, అదే రేజు, అదే స్విచ్. ఇది వచ్చేసి స్విచ్ తెలుసు కదా. రైట్ సైడ్ వచ్చేసి దీనికి ఇండికేటర్, తర్వాత వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి దీనికి హార్న్ అండ్ సెల్ఫ్ అనమాట. ఇది వచ్చేసి క్లచ్. డాష్ బోర్డ్ వచ్చేసి ఎలా ఉంటుంది అనమాట, చూడండి ఎలా ఉంది అనేది. పియాగో సింబల్ వేసి ఇక్కడ ఎలా ఉంది. ఇది ఫ్యూజ్ సిస్టమ్, తాళం వచ్చేసి రైట్ సైడ్ అనమాట. ఇకపోతే ఇందులో లెఫ్ట్ రైట్ స్పీకర్లు పెట్టుకోవడానికి, అంతేకాకుండా ఇక్కడ ఛార్జింగ్ పిన్ అనమాట, ఛార్జింగ్ పోర్ట్స్ బాగుంది ఇక్కడ. దీనికి ఒక క్యాప్, తర్వాత వచ్చి లోపల లైటింగ్ అనమాట. ఓకే, క్లోజ్. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ ఇక్కడ డెక్ అనమాట, డెక్ పెట్టుకోవడానికి చూసారు కదా, బాగుంది ఇక్కడ. ఓకే, ఇలా ఉందన్నమాట సెటప్ అనేది కింద. ఓకే ఫ్రెండ్స్, కింద అదే స్టాప్ వైరు, చౌకు, డీసీ మొత్తం రివర్స్తో సహా మొత్తం అనమాట. ఇది వైపరు మోటారు, ఇది రివర్స్ గేర్ లివర్ దగ్గర స్విచ్ ఒకటి ఇచ్చింది అనమాట ఇక్కడ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక మెయిన్ చూసుకుంటే సీటు ఇదనమాట. మనకి బ్యాక్ ఆనుకోవడానికి ప్లస్ సీట్ సిస్టమ్ కూడా ఇక్కడ ఇలా ఉంటుంది అనమాట, క్లాంప్లు వేసి. ఇది వాటర్ ట్యాంక్ పెట్టుకోవడానికి. ఇంకోటి వచ్చేసి బ్యాటరీ వచ్చేసి అమెరాన్ కంపెనీ అనమాట బ్యాటరీ వచ్చేసి. ఇప్పుడు మనకి మెయిన్ నాకు నచ్చింది ఏంటంటే, చేంజ్ అయింది ఏంటంటే ఆ వెహికల్కి ఈ వెహికల్కి ఇదనమాట డిస్ప్లే. చూడండి ఎలా ఉందనేది. ఇందులో వచ్చేసి మనకు ఇక్కడ మాడిఫికేషన్ చేశారు. ఇదంతా మనం చూసుకుంటే చూడండి ఇక్కడ ఎలా ఉందనేది. ఇక్కడ మనం పెట్రోల్ డీజిల్ ఏదైతే ఉందో అది ఎంత ఉందనేది కూడా చూపిస్తుంది అనమాట. ఇందులో డిజిటల్ మీటర్, ఇందులో వచ్చేసి చూసారు, ఇందులో డీజిల్ ఎంత ఉందో చూసారు కదా. ఈ అంటే ఎర్రరు, హెచ్ అంటే ఇది మీడియం అనుకోవట్లేదు, యావరేజ్ లేకపోతే. తర్వాత వచ్చి ఎఫ్ అంటే ఫుల్ అనమాట. చూసారా ఎలా ఉన్నాయని సింబల్. ఇక్కడ మాత్రం ఇది మాత్రం నాకు చాలా నచ్చింది. డీజిల్ మనకి ఎలా ఉంటే ఏంటంటే సింపుల్గా అర్థమైంది అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇది ఏంటంటే పియాగో లోపల వాటర్ సిస్టమ్ అనమాట. ఇది ఇందులో మెయిన్ డిస్ప్లేలో వచ్చేసి ఇదివరకు ఏంటంటే ఇక్కడ రైట్ సైడ్ ఇక్కడ చిన్న మీటర్ పెట్టేది కదా, ఆ మీటర్ ఏంటంటే ఇక్కడ స్కిప్ చేసేసి ఇందులోనే ఇంక్లూడింగ్ ఇచ్చిన అనమాట. దీనివల్ల ఏంటంటే ఇక్కడ దీంతో పని లేదనమాట మనకి, కాబట్టి దాన్ని తీసేసి స్కిప్ చేసి దీంట్లోనే ఫిట్టింగ్ చేసిండు. దీంట్లో మనకి ఇక్కడ ఏంటంటే వాటర్ ఎంత లెవెల్ పర్సెంటేజ్ ఉందని చెప్పి చూపిస్తుంది అనమాట. ఇందులో 72% ఉంది. ఆ 72% మాత్రం ఇందులో చూపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇక ఇంకోటి వచ్చేసి స్పీడోమీటర్ అనమాట. ఇది యావరేజ్, ఇది ఓకే. తర్వాత వచ్చి ఇక్కడ చూడండి మెయిన్ ఇది వచ్చేసి 98, ఇది కిలోమీటర్స్ చూసారా, 98 కిలోమీటర్ తిరిగినట్టు చూసారా. ఇది వచ్చేసి ఇది ఇదివరకు మనకి 1-2 లెక్క పడేది. ఇప్పుడు ఏంటంటే ఇది డిస్ప్లే కాబట్టి డిస్ప్లే స్టైల్లో చూపిస్తుంది. చూసారా, 98 కిలోమీటర్ తిరిగింది ఈ యొక్క వెహికల్ అనేది. ఇది తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి బ్యాటరీ సింబల్ వెలిగింది. తర్వాత వచ్చేసి లైట్లు, పార్కింగ్ చేసినా కానీ, తర్వాత వచ్చేసి హెడ్ లైట్లు వేసినా కానీ మొత్తం కూడా చూపిస్తుంది అనమాట. హైలైట్గా ఉంది ఇది. తర్వాత వచ్చేసి బ్రేక్ ఆయిల్ సిస్టమ్ ఇది. తర్వాత సెన్సార్ ఇది. ఇంకోటి వచ్చేసి లోడ్ మొత్తం చూపిస్తుంది చూసారు కదా. ఇండికేటర్ మెయిన్ టు యాక్టివేట్ చూసారు కదా, అన్ని సింబల్ కూడా భలే పనిచేస్తుంది. ఇందులో వర్క్ అనేది పియాగో సింబల్ వేసి డిస్ప్లే అనేది ఇలా ఉందన్నమాట. ఇంజిన్ ఆయిల్ అయిపోయినా కానీ చూపించింది ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసి మెయిన్ మోడిఫికేషన్ చేసింది ఏంటంటే ఈ యొక్క డిజిటల్ మీటర్ మాత్రమే చేంజ్ చేశారన్నమాట. ఇది నాకు బాగా నచ్చింది. నేను ఎప్పుడూ అనుకున్నా అనమాట ఎలాంటిది వస్తే బాగుంటుంది అని చెప్పేసి ఎవరికి ఎప్పుడు అనుకున్నా, కానీ మనం అనుకున్న విధంగానే ఇప్పుడు చూపించారు. దీనికి ఈ యొక్క వెహికల్ ఫిట్టింగ్ చేసి ఆఖరి మోడిఫికేషన్ అన్నమాట ఏది ఈ యొక్క డిస్ప్లే మీటర్లో. కాబట్టి ఇదే నేను 90% చెప్పుకునేది ఏంటంటే మామూలుగా మన మాట వరుసకి BS7 అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. BS7లో మీదట BS7లో కూడా ఎలాంటిదే రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్యాబ్ చూసారా ఎలా ఉందనేది, మంచిగా విశ్రాంతిగా ఉందన్నమాట. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఫ్రంట్ సీట్ కూడా చూడండి, డ్రైవర్ సీటు ఇంతవరకు పెద్దది వచ్చేది అనమాట. ఇప్పుడు ఏంటంటే దీంట్లో కటింగ్ ఇచ్చి టైర్ పర్ఫెక్ట్ సిట్టింగ్ చేసి ఈ సీట్ మాత్రమే సింపుల్ గా సెట్ చేసిన అనమాట. చూడండి ఎలా ఉందనేది. దీనివల్ల ఏంటంటే మనం సీట్ మంచి కంఫర్ట్గా ఉండటం వల్ల, ఇక్కడ మనకి నడుము కానుకునే కంఫర్ట్గా ఉండటం వల్ల మనకి ఏంటంటే లాంగ్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ప్లస్ ఫ్రీ కూడా ఉందన్నమాట. ఏది యొక్క సీటు వల్ల, సిట్టింగ్ వల్ల హైట్ తగ్గించినట్టు ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇక్కడ టైర్కి మాత్రం సెట్టింగ్ నెంబర్ అని కూర్చుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇందులో 2025లో new model Ape classic OB2 technology trolley ఆటోకి ఏమేమి అప్డేట్ చేశారనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ యొక్క డిస్ప్లే అనేది ఎలా ఉందనేది మీరు కింద కామెంట్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈ యొక్క సీటు సెట్టింగ్ కూడా బాగుందా లేదా అనేది కింద కామెంట్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.